Hi hello friends, అందరికీ నమస్కారం. Welcome to Balaiah talkies.
ఈరోజు మనం ఎరకేశ్వర స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఈ ఎరకేశ్వర స్వామి టెంపుల్
భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా అయిన పిల్లలమర్రి గ్రామానికి పశ్చిమాన ఉన్న ఒక శైవ దేవాలయం. ఈ ఆలయానికి సంబంధించిన తొలి పురావస్తు సర్వేలు మరియు డాక్యుమెంటేషన్లు 1926 మరియు 1927లో గులాం యజ్దాని పురావస్తు శాస్త్రవేత్త అయిన మరియు ఎపిగ్రాఫిస్టు పూర్తి చేసి 1929లో ప్రచురించారు. ఈ అధ్యయనంలో పిల్లలమర్రిలోని 4 దేవాలయాలు శిథిలావస్థలో ఉన్నాయి అని మరియు తప్పుగా పేరు పెట్టబడ్డాయని తెలుస్తుంది. ఎరకేశ్వర స్వామి దేవాలయం గురించి మరియు పిల్లలమర్రి చరిత్ర గురించి తెలుగులో ప్రముఖమైన రాతి శాసనాలు ఆలయ ప్రాంగణంలో ప్రదర్శించబడ్డాయి. ఇందులో ఒక రాతి శాసనం 1195 నాటిది మరియు ప్రతాపరుద్రుని యొక్క పాలన గురించి ఈ శాసనంలో ప్రస్తావించబడింది. మరొక రాతి శాసనం 1208 నాటిది మరియు గణపతి దేవుని పాలన గురించి ఈ శాసనంలో సూచిస్తుంది. యజ్దానీ ప్రకారం గ్రామం యొక్క వాయువ్య భాగంలో సోమేశ్వర ఆలయంలో అనేక శాసనాలు ఉన్నాయని, కానీ కొన్ని ఆధునికమైనవిగా ప్రతిపాదించాడు. మధ్యయుగ కాలంలోని హిందూ తాపీ పనివారు బరువులను తప్పుగా లెక్కించారని, అతను చూసిన శిథిలాలు మరియు మునిగిపోయిన అంతస్తులకు ఇదే కారణమని ఆయన ప్రతిపాదించారు. స్థానిక పాలకుడు, పోషకుడు మరియు గ్రామంలోని మరో రెండు దేవాలయం నిర్మించినవాడు నామిరెడ్డి కుటుంబానికి చెందినవాడు. ఒక దేవాలయంలో రాతిపై వ్రాసిన వంశావళి ప్రకారం కులాల వారీగా శూద్రుడు అని యజ్దాని పేర్కొన్నాడు.
ఇప్పుడు ఈ నాలుగు దేవాలయాలకు గల మరొక పేరు మీకు వివరిస్తాను. సోమేశ్వర గుడి ప్రస్తుత ఎరకేశ్వర ఆలయం లేదా ఎరకేశ్వర అని గుర్తించబడింది. నరసింహస్వామి దేవాలయం ప్రస్తుతం నామేశ్వర ఆలయం. ముకుందేశ్వర ఆలయం ప్రస్తుతం త్రికూటేశ్వర ఆలయం. రామేశ్వర ఆలయం ప్రస్తుతం చెన్నకేశవ ఆలయంగా పిలుస్తారు. ఈ ఆలయాన్ని 13వ శతాబ్ద ప్రారంభంలో కాకతీయుల సామంతులుగా పనిచేసే రేచర్ల అధిపతులు నిర్మించారని తెలుస్తుంది. రేచర్ల కుటుంబానికి చెందిన బేతిరెడ్డి భార్య ఎరకసాని 1208లో పిల్లలమర్రిలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఒక శాసనం ద్వారా పేర్కొనింది. ఎరకేశ్వర దేవతకు ఆమె పేరు పెట్టారు. అసలు ఎరకేశ్వర అనగా ఎరక ప్రభు అని అర్థం వస్తుంది. 14వ శతాబ్దం ప్రారంభంలో దక్కన్ ప్రాంతంలో అల్లావుద్దీన్ ఖిల్జీ జరిపిన దాడుల్లో ఈ ఆలయం ధ్వంసం చేయబడింది. 1357 నాటి ఒక శాసనం ముసునూరి నాయక రాజవంశానికి చెందిన కపయ నాయకుడికి సేవ చేస్తున్న స్థానిక సామంత నాయకునిచే ఎరకేశ్వర స్వామిని మళ్ళీ పునఃప్రతిష్ఠించినట్లు నమోదు చేయబడి ఉంది. ఆలయం మూసీ నది ఒడ్డున సామంతుల కుటుంబానికి చెందిన రేచర్ల బేతిరెడ్డి భార్య ఎరకసాని ద్వారా దీనిని నిర్మించారు. పిల్లలమర్రి గ్రామంలో ఉన్న నాలుగు ప్రముఖమైన మరియు క్లిష్టమైన చెక్కబడిన రాతి మరియు గ్రానైట్ దేవాలయాల్లో ఎరకేశ్వర స్వామి దేవాలయం ఒకటి. మిగతా మూడు ఎరకేశ్వర ఆలయానికి 250 మీటర్ల దూరంలో ఉన్నాయి. వీటిలో ఒకదానికొకటి జంట ఆలయాలుగా ఉన్నాయి. అందులో ఒకటి నామేశ్వర ఆలయం మరియు రెండవది త్రికూటేశ్వర ఆలయం. ఈ రెండింట్లో పూజించబడే దేవుడు శివుడు. అలాగే మూడవది చెన్నకేశవ దేవాలయం. ఇందులో ఉండే దేవుడు విష్ణువు. ఇది శిథిల వ్యవస్థలో ఉంది. ఇది డబుల్ దేవాలయాలకు కొన్ని వందల అడుగుల నైరుతి దిశలో ఉంది. అవన్నీ 12వ శతాబ్దం నుండి 13వ శతాబ్ద ప్రారంభ కాలం వరకు కూడా ఉన్నాయి.
12వ శతాబ్దం నాటి ఈ పురాతన ఎరకేశ్వర స్వామి టెంపుల్ హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు, విజయవాడ నుంచి 148 కిలోమీటర్లు, నల్గొండ నుంచి 41 కిలోమీటర్లు, సూర్యాపేట నుంచి 9.3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.